హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిటీ మాల్స్లో మనం కుకింగ్ ఆయిల్స్, కిచెన్లో మహిళలు వాడే ఆయిల్స్ మీద ఒక స్మాల్ వీడియో చేద్దాము. ఇక్కడ మన 5 లీటర్స్ పౌచ్లు కనిపిస్తున్నాయి. Olive Smart 5 litres 999, 1 rupee less 1000 rupees ఇక్కడైతే ఉంది. ఓలివ్ ఆయిల్ చాలా ఉత్తమమైందని చెప్పేసి చెప్తూ ఉంటారు. అన్ని ఆయిల్స్ కన్నా ఇది ఆరోగ్యపరంగా చాలా మంచిది. అలాగే ఇక్కడ ఓలివ్ గోల్డ్ 1099 రూపీస్ ఉందండి. 5 లీటర్స్కి 1 లీటర్ ఫ్రీ. అలాగే Olive Active 1499 rupees, same as 1 litre free. So 2 litre pouch ఉంది ఇక్కడ, 529 రూపీస్. అట్లాగే ఇక్కడ సఫోలా, ఇది great brand Saffola Gold, 1 litre free ఉంది ఇక్కడ. 5 లీటర్ పౌచ్ మీద 1 లీటర్ ఫ్రీ. మీరు ట్రై చేయండి. RATES ఇలా ఉన్నాయి. అట్లాగే సన్డ్రాప్ 2 లీటర్స్ మీద Sundrop Hot Super Light Oil 5 litre jar మీద 1211 11, 1211 ఓకే. అలాగే Saffola Active 779 rupees 5 litre jar. ఇక్కడ సఫోలా టేస్టీ ఉంది, 868 rupees. So Gold Drop 765 rupees 5 litre jar. ఇక్కడ 1 లీటర్ మనకి, సారీ, నెంబర్ 1 బ్రాండ్ ఇది ఫ్రీడమ్. ఫ్రీడమ్ చాలామంది ఎక్కువగా మన ఇండియాలో ఇది మంచి పేరు ప్రఖ్యాతులు పొందింది. ఫ్రీడమ్ వాడిన వారంటూ లేరంటే ఆశ్చర్యం లేదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క గృహంలో వాడుతుంటారు ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్, బాగా ఫేమస్. దీని మీద అయితే 812 రూపీస్ ఉంది. 5 లీటర్ పౌచ్ ఇది, 5 లీటర్ జార్. ఆల్మోస్ట్ ఇవన్నీ జార్లేను. కొన్నిటి మీద లీటర్ పౌచ్లు ఫ్రీగా ఇచ్చారు మనం చెప్పుకున్నట్లుగా. ఇవన్నీ జార్లు. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.